వాతావరణం కలుషితం చేయొద్దు. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్. ప్లాస్టిక్ వాడొద్దు. వాతావరణాన్ని కలుషితం చేయొద్దు. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్. ప్లాస్టిక్ వాడొద్దు. వాతావరణం కలుషితం చేయొద్దు.
గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మా ప్రభుత్వ డిఎల్టీసీ ఐటీఐ కార్యక్రమం నందు చేయిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మేము స్వచ్ఛత గురించి ప్రతిజ్ఞ చేయుట, క్లాస్ రూమ్స్ పరిశుభ్రంగా ఉంచుకుంటా, ఆఫీసు మరియు పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకుంటున్నాం. అదేవిధంగా ఈ పరిసరాలు అందరూ శుభ్రంగా ఉంచుకోవాలని కూడా మేము ర్యాలీ నిర్వహించుతున్నాము. ప్లాస్టిక్ వాడవద్దని, ప్లాస్టిక్ వలన వాతావరణం కలుషితం అయిపోతుందని, అందరికీ ఆరోగ్యం కోసం ప్లాస్టిక్ను పూర్తిగా నిరోధించాలని ప్రజలకు మేము తెలియజేస్తున్నాం. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.